Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. భక్తజనుల ప్రయోజనార్థం సంపూర్ణ భగవద్గీత పారాయణం అర్థంతో సహా ధారావాహికగా అందిస్తున్నాం. శ్రీకృష్ణ భగవానుడు మానవాళికి అందించిన గీతామృతాన్ని గ్రోలి తరిద్దాం.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీం గీతామాత్రే నమః. ఓం అథ gita dhyanam. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే mahabharatam. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వాం అనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. ఓం. భగవానుడగు నారాయణునిచే arjuna ని కొరకు స్వయముగా బోధించబడినది, సనాతన ఋషిపుంగవుడైన శ్రీ వ్యాస మహర్షిచే mahabharatam మధ్యమున రచింపబడినది, అద్వైతము అనే అమృతమును వర్షించునది, పదునెనిమిది అధ్యాయములతో శోభిల్లునది, సంసార భయమును పోగొట్టునది అగు ఓ జననీ, ఓ గీతామాత, నిన్ను నమస్కరించుచు పదే పదే ధ్యానించుచున్నాను తల్లి.
ఓం నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ఓ భగవాన్ వ్యాసమహర్షి, విశాల బుద్ధిగల ఓ మునివర్య, వికసిత సరసిజదళ నయన, mahabharatam అనెడి తైలముచే నింపబడిన జ్ఞానదీపము నీచే దివ్యముగా వెలిగించబడినది. హే భగవాన్, నీకు నా నమస్కారములు, ప్రణామములు. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. శరణాగతులైన వారికి కల్పతరువు వంటివాడు, ఒక చేతియందు కొరడాను మరి ఒక చేతితో జ్ఞానముద్రను కలిగియున్నవాడు, గీతా పీయూషమును గీతామృతమును పితికినవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు పదే పదే ప్రణామములు. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయూ గోమాతలు, పాలు పితుకువాడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడైన గోపాల బాలుడు, లేగదూడ arjuna, పానము చేయువారు సద్బుద్ధిమంతులైన భక్తులు. క్షీరము అనగా పాలు గొప్పదైన మహనీయమైన గీతామృతము. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
వసుదేవుని కుమారుడు, సాక్షాత్తు భగవంతుడు, కంస చాణూరులను చంపినవాడు, దేవకీమాతకు పరమానందమును దివ్యానందమును అందించినవాడు, జగద్గురువు జగదాచార్యుడు అగు శ్రీకృష్ణ పరమాత్మునకు పదే పదే ప్రణామములు, నమస్కృతులు. భీష్మద్రోణతటా జయద్రథ జలా గాంధార నీలోత్పలా శల్యగ్రాఘవతీ కృపేణ వహనీ కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణ ఘోర మకరా దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవై రణనదీ కైవర్తక కేశవః. భీష్మద్రోణులను తీరముగా గలది, జయద్రథుని జలముగా గలది, శకునిని నల్ల కలువగా, శల్యుని సొరచేపగా కలిగి, కృపాచార్యుడు అనే జల ప్రవాహ వేగము గలది, కర్ణుడనే అలలతో కూడి అశ్వత్థామ వికర్ణులనే భయంకరమైన మొసళ్లతో నిండి దుర్యోధనుడు అనే సుడిగుండము కలది అయిన సమర నదిని అనగా యుద్ధ నదిని నిజమునకు పాండవులు చక్కగా దాటగలిగారు. సాక్షాత్తు సచ్చిదానంద భగవానుడు శ్రీకృష్ణ పరమాత్ముడే వారికి నావికుడయ్యాడు. పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం లోకే సజ్జన షట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే.
వ్యాస ప్రబోధమనెడి సరోవరమున ఆవిర్భవించినది, గీతార్థము అనే మధురమైన సుగంధము కలది, వివిధములైన సుందరమైన కథలను కేసరములుగా గలది, హరికథా సందేశములతో ప్రఫుల్లమై ఒప్పునది. ఈ ప్రపంచమున బుధజనులు భక్తులు అనెడి తుమ్మెదలచే ప్రతిదినము ఆనందముగా ఆస్వాదింపబడునది, కలి దోషములను పోగొట్టునది, నిర్దోషము పవిత్రము అగు మహాభారత కమలము మాకు శ్రేయస్సును ప్రసాదించుగాక. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ఎవని కృపా కటాక్షము మూగవానిని సైతము భాషణశీలునిగా ప్రవచనకారునిగా చేయును, కుంటివానిని కొండలు ఎక్కించును, అటువంటి పరమానంద స్వరూపుడైన సాక్షాత్తు భగవంతుడైన మాధవునికి, శ్రీకృష్ణ పరమాత్మునికి పదే పదే నమస్కరించుచున్నాను, ప్రణమిల్లుచున్నాను. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్ర మరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. దేవాయ తస్మై నమః.
బ్రహ్మదేవుడు, వరుణుడు, ఇంద్రుడు, రుద్రుడు, వాయుదేవుడు ఎవరిని దివ్యమైన స్తోత్రములచే స్తుతింతురో, సామవేద గాయకులు అంగ పద క్రమ ఉపనిషత్తులతో కూడి ఎవరిని కీర్తించుచుందురో, పరమయోగులు ధ్యానములో పరమాత్మయందు లగ్నమైన మనస్సుతో ఎవరిని సాక్షాత్కరించుకొని అవలోకించుచుందురో, దేవాసురులు సైతము ఎవరి స్వరూపమును గ్రహింపజాలరో, అట్టి దేవదేవునకు సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మునకు పదే పదే ప్రణామములు, పదే పదే ప్రణామములు, పదే పదే ప్రణామములు.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఇతి శ్రీ గీతా ధ్యానం సంపూర్ణం. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరామకృష్ణార్పణమస్తు.